Hello friends, welcome to Devi Sri collections. ఈరోజు మనం వెయిట్లెస్లో శారీస్ అండి. ఇవి ఎక్కువగా అమ్మవారి శారీస్గా యూస్ చేస్తున్నారు. ఫ్యాబ్రిక్గా కూడా యూస్ చేయొచ్చు. క్రాప్ టాప్స్కి చాలా బాగుంటాయి. చెక్స్ డిజైన్లో కింద ఇలా లైన్స్ డిజైన్ అంచుతో వచ్చేసాయి. ఈ కలరు పింక్ కలరు. శారీ చాలా బాగుందండి. 6 మీటర్స్ కట్టింగ్స్ వస్తాయి. వీటికి డిజైనర్ బ్లౌజ్ వేసుకుని కూడా శారీస్గా యూస్ చేసుకోవచ్చు. క్రాప్ టాప్స్కి ఎక్కువ వాడుకోవచ్చండి. వెయిట్లెస్గా చాలా బాగున్నాయి. అతి తక్కువ కాస్ట్లో ఓన్లీ 200కే వస్తాయండి ఈ శారీస్. ఇలా ట్రాన్స్పరెంట్గా శారీ ఇలా ఉంటుందండి, గమనించగలరు. లైన్స్ డిజైన్, ఫ్యాబ్రిక్ అంతా ఇలా ఉంటుంది వెయిట్లెస్గా. ఇది ఎక్కువగా అమ్మవారి శారీస్గా యూస్ చేస్తున్నారు, ఫ్యాబ్రిక్స్గా కూడా యూస్ చేస్తున్నారు. 6 మీటర్స్ ఉంటుందండి. అతి తక్కువ కాస్ట్లో వచ్చేసింది. ఓన్లీ 200 మాత్రమే. Shipping charges additional. వీటిల్లో ఏదైనా నచ్చినట్టయితే వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వగలరు. వీటిల్లో కలర్స్, ఇది బ్లూ కలరు, కిందది పింక్ కలరు, ఇది వైలెట్ కలరు, ఇది ఎల్లో కలరు, ఇది గ్రీన్ కలర్ అండి. ఇది డార్క్ పింక్ కలర్లోనే కలరు, ఇది light brinjal colour, light colour, ఇది రెడ్ కలరు, ఇది డార్క్ పింక్ కలర్ అండి. సేమ్ డిజైన్లోనే కలర్స్. ఇది ఆరెంజ్ కలరు. శారీ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, కాకపోతే బ్లౌజ్ ఏదైనా డిజైనర్ బ్లౌజ్గా వాడుకోవాలి. అమ్మవారి శారీస్కైనా వెయిట్లెస్లో అతి తక్కువ కాస్ట్లో కావాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ ఉపయోగపడతాయండి. ఇది గ్రీన్ కలరు, ఇది రెడ్ కలరు, ఇది పింక్ కలరు, ఇది గ్రీన్ కలరు, ఇది వైలెట్ కలర్ అండి.
ఈ కలరు బ్లూ కలరు, ఇది మంచి పింక్ కలర్ అండి. వీటిల్లో ఏదైనా శారీస్ నచ్చినట్టయితే వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వగలరు. Thank you for watching my videos.